మీ Relangi Sree poojaకి సుస్వాగతం అండి. ఓం నమ శివాయ. ఈ గ్రూప్లో చాలామంది చేరుతున్నారు, చాలా సంతోషం, ధన్యవాదాలు. మీరందరూ చూస్తూనే ఉన్నారు, నేపాల్ నుంచి బయలుదేరి లక్నో వచ్చాము. అక్కడి నుంచి వారణాసి, చిత్రకూట్, అయోధ్య, చివరన నైమిషారణ్యానికి చేరుకున్నాము. విశేషాలు మనం మెల్లిమెల్లిగా తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే గోమతి నది చేరుకున్నాం. ఈ గోమతి నది దగ్గర సాధులు, సంతులు ఎంతోమంది తపస్సు ఆచరించారు. మీకు దగ్గరలో రకరకాల పువ్వు చెట్లు కనిపిస్తాయి. ప్రముఖమైన గంగా నది ఉపనదే ఈ గోమతి నది. నైమిషారణ్యం కూడా ఈ గోమతి నది తీరానే ఉంది. స్కంద పురాణంలో కూడా గోమతి నది మహత్యం వివరించబడింది. అక్కడ పండితులు చెప్పారు, ముందు గోమతి నదిలో స్నానాలు ఆచరించి మనసు శరీరాన్ని శుద్ధి చేసుకొని పవిత్రమైన మనసుతో ముందు గోమతి నదిలోనే స్నానం ఆచరించాలట. ఆ తరువాతే చక్ర స్నానానికి వెళ్ళాలి. గోమతి నది ప్రాంతంలో నీరు చాలా స్వచ్ఛంగా ఉంటాయి. గోమతి నది ఎంత శుభ్రంగా ఉందంటే లోపల ఉన్న ఇసుక స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ వారి నమ్మకం ఏంటంటే శివయ్య చెమట నుండి ఉద్భవించిందట మన గోమతి నది. ఇంకొక పురాణం కూడా ఉందండి. రుక్మిణి శ్రీకృష్ణుడు గంగమ్మను ప్రార్థించగా అమ్మ ద్వారకకి వస్తూ ఈ గోమతి నదిని సృష్టించారంట గంగమ్మ. వశిష్ఠ గురు కూతురని కూడా చెప్పుకుంటారు గోమతి నదిని. ఈ వీడియోలో ఒక మంచి మాట. నైమిషారణ్యంలో ప్రారంభమైన సత్యనారాయణ స్వామి వ్రతం మనలాగా 5 కథలకి 5 కొబ్బరికాయలు కొట్టట్లేదు ఇక్కడ. ఒక్కొక్క కథ ముగిసిన తర్వాత ఆ స్వామికి ఫలం సమర్పిస్తున్నారు, అరటిపండు, యాపిల్. నేను చెప్పేది ఏంటంటే ఆర్భాటాలకు వెళ్లకుండా చాలా ఎంతో సులువుగా వ్రతం చేయించారు మాతో. వయసుతో సంబంధం లేకుండా అందరూ నోచారు. అక్కడ బ్రాహ్మణ బ్రహ్మ ఏం చెప్పారంటే, కొబ్బరికాయ కొట్టడం అంటే మనలో అహంకారాన్ని తగ్గించడం అట. అది ఎలాగో తర్వాత చెప్పుకుందాం. లక్నో నగరానికి 100 కిలోమీటర్ దూరంలో ఉందండి నైమిషారణ్యం. ఇక్కడ చక్రతీర్థం, లలితాదేవి శక్తిపీఠం, ఆంజనేయ స్వామి ఆలయం, వ్యాసుల వారి గుడి, లెక్కలేనన్ని నారాయణుడి మందిరాలు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకోవడానికి. కలియుగ ప్రారంభం ముందే ఋషులు మునులు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ప్రార్థించారట, అయ్యా మాకు కలియుగ ప్రభావము లేని ప్రదేశం ఏదైనా చూయించండి, మేము అక్కడికి వెళ్ళి పూజలు యజ్ఞాలు తపస్సు చేసుకుంటాం. దానికి బ్రహ్మదేవుడు ఒక దర్భ తీసుకొని దాని గుండ్రటి ఆకారం చుట్టి, ఈ దర్భ ఎక్కడైతే భూలోకంలో వెళ్ళి పడుతుందో ఆ ప్రదేశంలో ఎప్పుడూ కలి ప్రవేశం ఉండదని చెప్పారు. ఎల్లప్పుడూ పవిత్రంగా ఉంటుందని వివరించారు. ఆ దివ్య పురుషులందరూ ఆ దర్భచక్రాన్ని అనుసరిస్తూ నైమిషారణ్యానికి వచ్చారు. అక్కడే దర్భ పెద్ద శబ్దం చేస్తూ అమితమైన జలద్వార ఉద్భవించింది. ఆ ఋషులందరూ లలితాదేవి స్తోత్రం చేసి అమ్మవారిని ఆ జలద్వారాకి ఆనుకట్టు వెయ్యమని ప్రార్థించారు. అప్పుడు లలితాదేవి తన శక్తితో ఆ జలధారకు అడ్డుకట్టు వేసింది. అలా అక్కడ లలితాదేవి శక్తిపీఠం కూడా ఉద్భవించింది. సతీదేవి మనసు పడ్డ చోటు ఉన్న లలితాదేవి శక్తిపీఠం. ఇక్కడ స్నానము చేయడం వల్ల సకల దరిద్రాలు పోయి మనం ఎంతో సంతోషాన్ని పొందుతాము. అక్కడ ప్రజల ప్రగాఢ నమ్మకం. ఇక్కడ శివయ్య ఆలయంలో శివముఖాన్ని మనం ప్రత్యేకంగా చూడవచ్చు. వాసుడి కుమారుడైన శుకమహర్షి ఆలయం కూడా దర్శనమవుతుంది. ఇక్కడ 600 సంవత్సరాల క్రితం చెట్టు కూడా దర్శనమిస్తుంది మనకి. ఐరావతిని చంపిన తరువాత శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, హనుమంతుడు ఇక్కడికి వచ్చి సేర తీరారని చెప్పారు అక్కడ వాళ్ళు. నాకు నచ్చిన మాట నైమిషారణ్యంలో చెప్పుకుందామా? ఏ గుళ్ళో కూడా పూజారి గారు కానీ అక్కడున్న సంస్థ వాళ్ళు కానీ డబ్బులు అడగలేదండి. డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆశీర్వాదం మాత్రం అందరికీ ఇచ్చారు. వేరే చోట్లలో అడిగారు, మొహమాటం పెట్టారు. కానీ ఇక్కడ మన నైమిషారణ్యంలో చుట్టుపక్కల టెంపుల్స్ కానీ ఏ గుళ్ళో కానీ ఇవ్వండి అని అడగలేదు. మనం ఎంత ఇచ్చినా చిరునవ్వుతో స్వీకరించారు. ఇక నైమిశారణ్యం గురించి చెప్పుకుందామా? నైమిశారణ్యం పవిత్రమైన తపోభూమి. 88,000 పైగా ఋషులు మునులు తపస్సు చేసుకున్న పుణ్యభూమి. ఈ నైమిశారణ్యం ఉత్తరప్రదేశ్ సీతాపూర్ జిల్లాలో గోమతి నది తీరాన ఉంది. మొట్టమొదటిసారి మహాభారతం పారాయణం ఇక్కడే చేశారు. శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగం చేసిన సమయంలో లవకుశలు అక్కడకు వచ్చి వాల్మీకి రామాయణం గానం చేసిన ప్రదేశం. కలియుగంలో ప్రజల మేలు కోసం మొట్టమొదటిసారి సత్యనారాయణ వ్రతం ఇక్కడే ప్రారంభించారు. వ్రతం రాసిన చోటు. స్కంద పురాణంలో ఇలా చెప్పారు: తీర్థ ప్రదేశాలలో కల్లా ఉత్తమ తీర్థము, పుణ్యక్షేత్రము, అన్నిటిలోని ఉత్తమ పుణ్యక్షేత్రము, మునులు ఋషులు ఇక్కడే నివసిస్తారు అని చెప్పబడింది. ఈ నైమిశారణ్యం శివక్షేత్రమని, యక్షగంధర్వుల చేత పూజించబడిందని, అలాగే సకల సిద్ధులు అందించే ఉత్తమ క్షేత్రమని కూర్మ పురాణంలో చెప్పబడింది. దేవి భాగవతంలో, స్కంద పురాణంలో, బ్రహ్మకాండలో, నరసింహ పురాణం, భార్గవ పురాణం, కలి ఒక ప్రవేశం ఈ నైమిషారణ్యంలో సంభవం కాదని చెప్పబడి ఉంది. కలియుగ ప్రవేశం జరగలేదు కనుకే నైమిషారణ్యంలో ఎప్పుడూ సత్యయుగమే నడుస్తూ ఉంటుందట. అందుకే మనుషులకి ఇది ఉత్తమైన ప్రదేశం. దేవీ దేవతలు అందరూ భూమండములోను కలియుగంలో ఉండే ఈ శ్రేష్టమైన పుణ్యక్షేత్రంలో ఋషులు పూజ్యులు తపస్సు చేసి ముక్తి పొందారట. జంబూ దీపంలో భారతదేశంలో ఉత్తమైన దేశం, అలాగే క్షేత్రాల కల్లా నైమిషారణ్యం సర్వశ్రేష్టమైనది. ఇంత మంచి స్థలానికి తీసుకొచ్చిన జయ గారికి ఇంకోసారి నా ధన్యవాదాలు. మీకు కూడా దర్శనం అవుతుంది కదండి. పవిత్రమైన 9 అరణ్యాలలో నైమిషారణ్యం ఒకటి. ఇక్కడ ఎవరైతే ప్రాణాన్ని శరీరాన్ని త్యాగం చేస్తారో వారికి బ్రహ్మలోకం ప్రాప్తం కలుగుతుందట.
గంగా నది ఒడ్డు మీద ఒక్క యోజన నడిస్తే యజ్ఞం చేసినంత ఫలితం లభిస్తుంది. అదే నైమిషారణ్యంలో ఒకే ఒక అడుగు నడిచిన యజ్ఞం చేసినంత ఫలితం లభిస్తుందట. ఎంత అదృష్టం కదా నాది. నైమిషారణ్యంలో ఎవ్వరు జంతువులని వేటాడరు, కష్టపెట్టరు. పవిత్రమైన తీర్థం. నైమిషారణ్యాన్ని 8వ వైకుంఠం అని కూడా అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది లలితాదేవి ఆలయంలో నిరంతరం వెలిగే అగ్నిగుండం అండి. అక్కడ మనకి 10 రూపాయలు ఇస్తే గుండంలో వేయడానికి కొబ్బరికాయ, లేకపోతే అక్కడ సముదులు ఇస్తారు. మన చేతులతో మనం స్వయంగా సమర్పించుకోవచ్చు. చుట్టూరు ఉన్న ఆలయాల గురించి ఇంకో వీడియో చేసి మీకు వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. మేము గోమతి నదిలో స్నానాలు చేసి ఒక 20 నిమిషాల్లో ఆటోలో చక్రతీర్థానికి వెళ్ళాము. చక్రతీర్థంలో ప్రవేశించడానికి ఒక 4-5 మెట్లు ఉన్నాయండి. అది దిగాక మనకి మన హైట్ బట్టి నాకైతే చేతుల దాకా నీళ్ళు వచ్చాయి. ఆ నీళ్ళల్లో ఎంత శక్తి ఉందంటే నేను నించున్నాను, ఆ నీళ్ళే నన్ను చుట్టూరా తీసుకెళ్ళి చక్రతీర్థ స్నానం చేయించాయి. అంటే తీర్థంలో దిగాక మనం అలా నించుంటే చాలు, ఆ నీటి మహిమ మనని ముందుకు తీసుకెళ్తూనే ఉంటుంది. ఆ స్వామి దయ వల్ల 3 సార్లు ప్రదక్షిణ చేయగలిగాము, అది కూడా ఎంతో సులువుగా. అక్కడే వస్త్రాలు మార్చుకోవడానికి రూమ్ కూడా ఉంది లేడీస్కి. ఈ వీడియో చూశాక మీరందరూ తప్పకుండా వెళ్ళి అక్కడ దర్శిస్తారు. అప్పుడు బట్టలు అక్కడ మార్చుకోండి. నేను పొందిన అనుభూతి, సంతోషం నా వీడియో చూసే మీకందరికీ దక్కాలని ఆ స్వామిని కోరుకుంటున్నాను. మనమందరం ఒకసారైనా చక్రతీర్థం వెళ్ళి స్నానం చేయాలి అని నా అభిప్రాయం. నీళ్ళు చల్లగా ఏం లేవండి, మనం తట్టుకోగలుగుతాము, అంత చలే ఉంది. ఈ గోడ దాటి లోపలికి వెళ్ళే సాహసం ఎవరు చేయరు, మీరు కూడా చేయకండి. నాకు ఒక స్నేహితురాలు ఏం చెప్పిందంటే, విష్ణు భగవానుడు ఈ సుదర్శన చక్రంతో చాలామందిని దుష్టులను హతమార్చాను, ఇక ఈ సుదర్శన చక్రాన్ని భూస్థాపన చేయాలని ఈ భూమిపైకి వదిలారట. అది వచ్చి పడ్డ చోటే నైమిషారణ్యం అంటారని చెప్పింది. గోమతి నదిలో నైమిషారణ్యం చక్ర స్నానం దగ్గర కూడా చుట్టూరా చాలా ఆలయాలు ఉన్నాయండి.
తప్పకుండా అన్నీ సందర్శించండి. ఒక్కొక్క ఆలయం ఒక్కొక్క చరిత్ర చెప్తుంది. ఈ నేపాల్ ట్రిప్లో మనం ఇంతకుముందే 4 శక్తిపీఠాలు చూసాము. ఇది 5వ శక్తిపీఠం లలితాదేవి.
भैया क्या टेम्पल है?
ललिता शक्तिपीठ।
शक्तिपीठ है।
अम्मा, हाँ,
शक्तिपीठ बोले तो 18 इसमें या
नहीं, 101 में।
101 में।
जी।
108 में आता।
जी।
108 में ये 101 शक्तिपीठ है।
शक्तिपीठ आता है इधर में।
వ్యాస మహర్షి 6 4 వేదాలు శాస్త్రాలు 18 పురాణాలు రచించి ఇక్కడ శిష్యులు వేద ఉపదేశం చేసినారు. సత్యనారాయణ వ్రతం, భాగవతం, శ్రీ సూత మహాముని అండ్ శ్రీ శుకబ్రహ్మ స్వామి ఇక్కడ ఫస్ట్ ఉపదేశం చేసినారు. వ్యాసముని సాక్షాత్ విష్ణు స్వరూపం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వయే బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. సాక్షాత్ విష్ణు స్వరూపం వ్యాస మహర్షి కూసింది రాసింది జాగా ప్లేస్ అమ్మ. నమస్కారం.
మహర్షులు యజ్ఞం చేసిన చోటు ఇది. నైమిశారణ్యం చెప్తూ ఎన్ని వీడియోస్ చేసినా సరిపోదండి. మీరు ఇప్పుడు చూస్తుంది ఈశ్వర ఆలయం. అదేంటి నీళ్లు చూపించే ఆలయం అంటున్నారా? అక్కడ నంది చూస్తున్నారు కదా, మన నంది ఉన్నారంటే ఈశ్వరుడు కూడా అక్కడే ఉన్నారని అర్థమవుతుంది కదా మనకి. ఎంతో తేలికైన బిల్వపత్రం వేస్తే అది స్వామి స్వీకరించి నీళ్ళ లోపలికి వెళ్తుంది. అదే పండు పలహారాలు వేస్తే మనకి ప్రసాదం కింద ఆ స్వామి తిరిగి ఇచ్చేస్తారు. ఈ రుద్రకుండు గురించి వివరంగా నేను వీడియో చేసి పెట్టాను. ప్లేలిస్ట్లోకి వెళ్ళి దయచేసి రుద్రకుండ వీడియో చూడండి. ఆ ఈశ్వరుడి దర్శనం అవుతుంది మీకు అందరికీ. మీదందరూ మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి, సంతోషం. మీకేమన్నా సందేహాలు ఉంటే కూడా నన్ను అడగవచ్చు కామెంట్ రూపంలో. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోస్ అన్నీ చూడాలని అనుకుంటే మీరు తప్పకుండా వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి, షేర్ చేయండి. ఆ దేవుడి కృప వల్ల నా వీడియోస్ అన్నీ మీకు అందరికీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మరి నచ్చినప్పుడు సందేహాలు కూడా ఉంటాయి కదా, తప్పకుండా ఏమాత్రం మొహమాటం లేకుండా మీ సందేహాలు కూడా నాకు తెలియచేయండి. ఎంతో ఓపికగా స్కిప్ చేయకుండా నా వీడియోస్ అన్నీ చూస్తున్న మీకు అందరికీ ధన్యవాదాలు. నైమిశారణ్యం గురించి మీకు ఏమైనా సందేహాలున్నా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.